అందరికీ నమస్కారం. ఈరోజు మనం సభాపర్వంలోకి అడుగుపెడుతున్నాం. అయితే మొదటి భాగంగా మనం ఈరోజు సభాపర్వాన్ని ప్రారంభిద్దాం. అయితే శ్రీకృష్ణ భగవానుడు మరియు అగ్నిదేవుని ఆగ్రహం నుండి తనను రక్షించినందుకు మయదానవుడు అర్జునుని పట్ల మిక్కిలి కృతజ్ఞతాభావముతో పదే పదే అర్జునునితో ఇట్లనెను: కుంతీపుత్ర, నా ప్రాణమును కాపాడిన నీకు నేను ఎట్లు ప్రత్యుపకారము చేయగలను తెలుపగలరు. అందుకు అర్జునుడు, నేను చేసిన దానికి నీ నిజాయితీతో కూడిన కృతజ్ఞత భావనయే గొప్ప ప్రత్యుపకారం. నీవు ఇప్పుడు నీ ఇష్టప్రకారము ఎక్కడికైనను వెళ్ళవచ్చు అనెను. ఏమైనను ప్రత్యుపకారముగా ఏదైనా సేవ చేయవలనని దృఢ సంకల్పించిన మయుడు చివరికి అర్జునునితో ఇలా పలికెను: నేను దానవులకు విశ్వకర్మను, నిర్మాణ రంగంలో అద్భుతములను సృష్టించగలను. ఓ భరతవంశీయుడా, నీ ఇచ్ఛానుసారము నా సమర్థతను వినియోగించి ఏదైనా అద్భుతమును సృష్టించుటకు అవకాశమును కలిగించుము. మయుని శ్రద్ధాపూరితమైన ఈ ఉత్సాహమును అర్థం చేసుకున్న అర్జునుడు, నీవు సేవ చేయదలచినచో దానిని శ్రీకృష్ణ భగవానునికి సమర్పణగా చేసి నీ సమర్థతను సార్థకము చేసుకునుము అనెను. మయుడు శ్రీకృష్ణ భగవానుని వైపునకు తిరిగి, ప్రభు, మీ ప్రీతి కొరకై ఏమి చేయవలను ఆజ్ఞాపించుము అనెను. శ్రీకృష్ణ భగవానుడు క్షణం ఆలోచించి ఇట్లు ఆదేశించెను: దానవ, యుధిష్ఠిర మహారాజు కొరకు ఒక సాటిలేని రాజసభా భవనమును నిర్మించమని నా కోరిక. ఈ సాటిలేని ఘనమైన నిర్మాణం దైవిక, మానవ మరియు అసురిక నిర్మాణ శైలుల సమ్మేళనమై ఉండవలెను. గతములో ఎవ్వరూ చూడనిది మరియు భవిష్యత్తులో ఎవ్వరూ చూడలేనంత అద్భుతముగా ఉండవలెను. శ్రీకృష్ణ భగవానుని ఆదేశమును వినిన మయుడు ఎంతగానో ఆనందించెను. పిమ్మట శ్రీకృష్ణుడు మరియు అర్జునుడితో కలిసి అతడు ఇంద్రప్రస్థకు చేరుకొనెను. అక్కడి యుధిష్ఠిర మహారాజు మర్యాదలకు ఎంతగానో సంతోషించెను. ఎట్టి ఆలస్యము లేకుండా రాజసభ భవనమునకు ప్రణాళికలను సిద్ధము చేసుకొనెను. ఒక మంగళకరమైన రోజున మయుడు ఆ భవనమునకు శంకుస్థాపన కార్యక్రమమును జరిపించెను. భవనపు పొడవు వెడల్పులను నిర్ణయించెను. తరువాత బ్రాహ్మణులకు చక్కటి విందును ఏర్పాటు చేసిరి. మయుడు పూర్తి నిర్మాణముకు సంబంధించిన వివరాలపై దృష్టి సారించెను. కొంతకాలం పిమ్మట శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు తిరిగి వెళ్ళదలచెను. మొదట కుంతీదేవికి మరియు యుధిష్ఠిర మహారాజుకు ప్రణామాలను సమర్పించి వారి అనుమతిని పొంది తరువాత తన సోదరి సుభద్రకు కన్నీటితో వీడ్కోలు పలికెను. ఆ సమయములో ఆమెకు గొప్ప అర్థవంతములు, ఉపయోగకరమైన సూచనను కూడా సోదరునిగా అందించెను. పురోహితుడు ధౌమ్యుని వద్దకు వెళ్లి నమస్కరించెను. ఆ తరువాత ద్రౌపది వద్దకు వెళ్లి ద్వారకకు వెళ్ళుటకు అనుమతిని కోరెను. చివరకు బ్రాహ్మణులను పూజించి వారికి అపార దాన ధర్మాలు చేసి ఒక శుభగడియలో శ్రీకృష్ణ కుమారుడు తన రథమును అధిరోహించెను. ప్రేమ కొద్దీ యుధిష్ఠిరుడు కూడా రథమును ఎక్కి దారకుడి నుండి పగ్గాలను అందుకొనెను. అర్జునుడు కూడా రథమునెక్కి శ్రీకృష్ణ భగవానుని చామరతో వీచసాగెను. రథము నెమ్మదిగా ముందుకు సాగగా తమ ఆరాధ్య దైవమును వేడదలచని ఇతర పాండవులు మరియు పురజనులు అతడిని వెంబడించిరి. కొంత దూరం ప్రయాణించిన పిమ్మట రథమును నిలుపమని శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుని ఆదేశించెను. యుధిష్ఠిరునికి మరియు భీమునికి నమస్కరించి అర్జున, నకుల మరియు సహదేవుని ఆప్యాయముగా ఆలింగనము చేసుకొనెను. శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజును వెనుదిరగమని అర్థించి అతని పాదాలను స్పృశింపబోవునంతలో యుధిష్ఠిరుడు అతడిని వెంటనే పైకి లేవనెత్తి కన్నీటితో ఆలింగనమును చేసుకొనెను. యుధిష్ఠిరుడు అయిష్టముగానే శ్రీకృష్ణ భగవానుని ముందుకు సాగుటకు అనుమతిస్తూ అర్జునునితో పాటు రథము నుండి క్రిందకు దిగెను. దారకుడు రథమును ముందుకు త్రోలెను. తమను వెనక విడిచిపెడుతున్న శ్రీకృష్ణ భగవానుని చూస్తూ ఐదుగురు సోదరులు రథము కనుమరుగయ్యే వరకు స్థాణువులకు వలె చలనము లేకుండా చూస్తుండిపోయిరి. పాండవులు భారీ హృదయాలతో ఇంద్రప్రస్థకు బయలుదేరిరి. సన్నిహిత బంధువుగా అవతరించిన తమ ప్రభువు మరియు శ్రేయోభిలాషి పట్ల తీవ్ర వియోగముతో అసంతృప్తులై దించిన తలలతో పాండవులు మౌనముగా ఉండిపోయేరి. మయుడు అర్జునుని సమీపించి కైలాసముకు ఉత్తర దిశలో మైనాక పర్వతం వద్ద గల బిందు సరోవరమునకు వెళ్లి వచ్చుటకు అనుమతిని కోరెను. పూర్వం వృషపర్వుడు అను దానవరాజు అక్కడ నివసించేవాడు. ఒక గొప్ప భారీ యజ్ఞానంతరము అధిక మొత్తములో వజ్రాలను అక్కడి భవనములో విడిచి వెళ్లిపోయెను. మీ రాజసభ భవన నిర్మాణమునకు ఆ రత్నాలన్నింటినీ నేను వినియోగింపదలచితిని. అంతేకాకుండా బిందు సరోవరములో నీటి అడుగున వృషపర్వుడు ఉపయోగించిన మహత్తరమైన గద ఒకటి కలదు. అది 1,00,000 సాధారణ గదలకు సమానము. అర్జున, నీ పరాక్రమము మరియు నైపుణ్యముకు గాండీవము తగినట్లుగానే భీమునికి ఆ గద తగినదని నా అభిప్రాయము. అక్కడే నీటి అడుగున దేవదత్త అనబడే శంఖము కూడా కలగదు. నేను దానిని నీకు బహుమతిగా ఇవ్వదలచితిని అనెను. అర్జునుని నుండి అనుమతి పొంది మయుడు ఉత్తర దిశకు పయనమయ్యెను. అతడు వెంటనే హిరణ్యశృంగ పర్వత శిఖరమును చేరుకొనెను. ఆ పర్వతము గంగను భూమికి తీసుకువచ్చుటకు భగీరథుడు తపస్సు చేసిన బిందు సరోవర తీరములో విలువైన రత్నాలతో కూడి ఉండెను. ఇదే ప్రదేశములో ఇంద్రుడు కూడా ఒక 100 అశ్వమేధ యాగాలను ఆచరించి ఇంద్ర పదవిని కూడా అలంకరించెను. మయుడు వృషపర్వుని భవనము నుండి రత్నములన్నింటితో పాటుగా బిందు సరోవరము నుండి గద మరియు శంఖమును కూడా సేకరించి అక్కడ ఉన్నట్టి అనేక ఇతర విలువైన వస్తువులను ప్రోగు చేసుకుని ఇంద్రప్రస్థకు తిరిగి బయలుదేరెను. ఇంద్రప్రస్థను చేరుకుని మయుడు వృషపర్వుని భారీ గదను భీమునికి మరియు దేవదత్త శంఖమును అర్జునునికి బహూకరించెను. ఆపై తాను తీసుకువచ్చిన వస్తువులన్నింటినీ వినియోగించి సభాభవన నిర్మాణమును ఆరంభించెను. రాజసభ భవన స్తంభాలను మయుడు పూర్తిగా పటిష్టమైన బంగారంతో నిర్మించెను. అందులోనే రత్నాలు దేదీప్యమానముగా ప్రకాశిస్తూ సూర్యకాంతిని క్షీణింపజేసినట్లు గోచరించుటయే కాకుండా దాని శోభతో అది మంటల్లో ఉన్నట్లుగా దగదగలాడుతుండెను. ఆకాశములోని నూతన మేఘాల సమూహము గొప్ప ప్రాధాన్యతను సంతరించినట్లుగా మయుడు నిర్మించిన రాజసభా భవనము అద్భుతమై చూపరుల దృష్టిని ఇట్లే ఆకర్షిస్తుండెను. రాజసభ భవనము నడుమ ఒక తామర పూలకొలను నిర్మింపబడి అది స్ఫటికము వలె స్వచ్ఛమైన నీటితో నింపబడగా అన్యదేశ పక్షులు అందులో క్రీడింపసాగెను. రాజసభ భవనమునకు సంబంధించిన ప్రతీదీ ఎంతో చక్కగా నిర్మింపబడి చూచుటకు ఆహ్లాదకరముగా ఉండెను. దాని రూపకల్పన మిక్కిలి క్లిష్టముగాను అలంకరణ సమృద్ధిగాను ఉండెను. అంతటా అందమైన చిత్రాలు ఏర్పరచబడుట చేత అది చూపరులను కట్టిపడవేస్తుండెను. మయుడు కింకరుడు అనబడే 8,000 మంది భయంకర రాక్షసులను రప్పించి వారిని ఆ భవన రక్షకులుగా నియమించెను. 14 నెలల కఠిన పరిశ్రమ అనంతరము భవన నిర్మాణము పూర్తయ్యెను. మయుడు ఆ విషయమును యుధిష్ఠిర మహారాజుకు తెలియజేసెను. ఆ తరువాత మహారాజు వెంటనే 10,000 మంది బ్రాహ్మణులకు ఆహ్వానమును పంపెను. గొప్ప విందు భోజనాలకు ఏర్పాట్లు చేయబడెను. సంగీత కళాకారులు వాద్యాలను వాయిస్తుండగా, వందిమాగధులు విజయాలను స్తుతిస్తుండగా మహారాజు ఆ భవన ప్రవేశము చేసెను. తన సోదరులు, గొప్ప ఋషులు మరియు ఇతర అనేక దేశాల రాజుల సమక్షములో యుధిష్ఠిర మహారాజు సింహాసనాన్ని అధిష్ఠించెను. ఇంతమంది గొప్ప వ్యక్తులతో చుట్టుముట్టబడిన యుధిష్ఠిర మహారాజు దేవతల నడుమ ఆసీనుడైన బ్రహ్మదేవునికి వలె గోచరించెను. ఆ సమయంలో దేవర్షి నారదుడు ఆ సభలో అడుగుపెట్టెను. ఆశీర్వచన వాక్యాలతో యుధిష్ఠిర మహారాజును సమీపిస్తుండగా వారిని ఆహ్వానించుటకు పాండవులు లేచి నిల్చుండిరి. నారదుని వెంటనే ఒక సింహాసనముపై ఆసీనుని చేసి అర్ఘ్యపాద్యాలను సమర్పించెను. ఈలోగా యుధిష్ఠిర మహారాజు నారదుని సత్కరించుటకు అనేక గోవులను, అపారముగా రత్నాలను తెప్పించెను. పాండవులు మర్యాదపూర్వకముగా అందించిన ఆతిథ్యమును నారదుడు ఎంతగానో సంతోషించెను. నారదముని వైదిక విజ్ఞానమునకు సంబంధించిన శాఖలన్నింటికీ అగ్రశ్రేణి ఆధ్యాత్మిక గురువు. దేవతల మరియు అసురుల నడుమ వివాదాలకు కారణమవుతూ వారి అహంకారమును తొలగించుటయే అతని నిర్దిష్ట అభిరుచి. నారదునికి సంగీతము అనిన అమిత ప్రేమ. అతనికి సైనిక శాస్త్రములో కూడా పూర్తి జ్ఞానము ఉండెను. శాస్త్రాలలో కనిపించు వైరుధ్యాలను సమన్వయపరచుటలో అతడు దిట్ట. సాధారణ సూత్రాలను నిర్దిష్ట విషయాలకు వర్తింపజేయుటలో గొప్ప నిపుణుడు కూడాను. దృఢమైన ఆధ్యాత్మిక దృష్టి కారణము చేత నారదముని విశ్వము తన కళ్ళ ఎదుటనే సృష్టించబడినట్లు విశ్వములోని విషయాలన్నింటినీ ఎరుగును. పాండవుల చేత సగౌరవముగా ఆహ్వానించబడిన నారదుడు యుధిష్ఠిర మహారాజుకు ఒక యోగ్యుడైన రాజుకు నిజమైన విధులను బోధించుట కొరకు అతడిని అనేక రకాలుగా ప్రశ్నించెను. అనేకానేక ఇతర నిర్దేశక ప్రశ్నలతో పాటు వారింకను ఇట్లు విచారించిరి. మహారాజుగా నీవు ఎన్నడూను నీ సొంత వివేకముతో మాత్రమే విషయమును పరిష్కరింప ప్రయత్నించక ఎల్లప్పుడూ అనేక ఇతర విజ్ఞుల మరియు అనుభవజ్ఞుల సలహాలను తీసుకుందువా? సైనికులకు చెల్లించవలసిన జీతభత్యాలను నిలిపివేయకుండా నిర్ణీత సమయంలో వెంటనే చెల్లిస్తుంటివా? సైనికుల అవసరాలను సరైన సమయంలో నెరవేర్చకపోయినచో అది రాజుగారి గొప్ప దోషము. అది నిశ్చయముగా తిరుగుబాటుకు దారితీయును. రాజా, ఒకరు తమ ప్రత్యేక సామర్థ్యమును వినియోగించి మీ తరపున ఏదైనను కష్టమైన కార్యమును సాధించినను అతడు తగినంతగా గౌరవము, ఆహారము లేక జీతము లభింపక నిరాశ చెందుతుండెనా? విద్యావినయ సంపన్నులైనట్టి వ్యక్తులకు తగినంత ధనము మరియు గౌరవము వారి వారి అర్హతలను అనుసరించి అందింపబడుతుండెనా? ఎందుకనగా వారు మానవ సమాజంలో మిక్కిలి విలువైన సభ్యులు. మీ సేవకు తమ జీవితాలను అంకితము చేసిన వారికి లేక నీ కారణముగా బాధపడిన వారి భార్యలకు సరి అయిన మద్దతు లభిస్తుండెనా? నీవు అందరి పట్ల సమభావముతో ఉంటివా? ప్రజలందరూ ఎట్టి భయము లేకుండా నీవే వారందరికీ తల్లి లేక తండ్రిగా భావించి నిన్ను సమీపింపగలుగుతుండిరా? రాజా, ఎవరైనా దొంగలను కాని, ప్రలోభాలకు లొంగేవారిని కాని, శత్రువులను గాని ఉద్యోగంలో చేర్చుకుంటివా? వ్యవసాయము, వ్యాపారము, గోసంరక్షణ మరియు ధనాగారముల వంటి వ్యవహారాలు నిజాయితీ గల వారితో నిర్వహింపబడుతుండెనా? ఎందుకనగా ఈ కార్యకలాపాలపై సాధారణ వ్యక్తుల సుఖ సంతోషాలు ఆధారపడి ఉండును. కనుక వీటి విషయంలో జాగ్రత్త అవసరము. నీ రాజ్యంలోని స్త్రీలకు సరి అయిన రక్షణ మరియు శాంతి లభిస్తుండెనా? రాజులలో సాధారణముగా 14 దుర్గుణములు కనిపించును. అవి నాస్తికత్వము, అసత్యము, క్రోధము, అజాగ్రత్త, వాయిదా వేయుట, విఘ్నులను సంప్రదింపకపోవుట, సోమరితనము, మనోవాంచల్యము, ఒక్కరినే సంప్రదించుట, అనర్హులను సంప్రదించుట, స్థిరపడిన ప్రణాళికలను రద్దు చేయుట, సలహాలను బహిర్గతము చేయుట, ప్రయోజనకరమైన ప్రణాళికలను సాధించుటలో వైఫల్యము మరియు తగిన పరిశీలన చేయకుండగానే కార్యకలాపాలను చేపట్టుట అనే వాటికి నీవు దూరముగా ఉంటివా? రాజా, వేదాలలోని కర్మకాండ విభాగముల అధ్యయనము, శాస్త్రాలలోని తాత్విక విభాగములో నీ జ్ఞానము, నీ ఐశ్వర్య సముపార్జన మరియు నీ వైవాహిక జీవితం సఫలమయ్యనా? అందుకు యుధిష్ఠిర మహారాజు, దేవర్షి, ఈ నాలుగు సఫలమయ్యనని ఒక వ్యక్తి ఎలా అవగాహన చేసుకోగలడు అని తిరుగు ప్రశ్నించెను. నారదుడు ఇలా సమాధానమిచ్చెను. వేదాధ్యయనము సమృద్ధిగా యజ్ఞాలు చేయుటతో సఫలమగును. శాస్త్రజ్ఞాన వినిమయము సత్ప్రవర్తన ద్వారా సఫలమగును. సంపదను తాను భోగించుట లేక దానము చేయుట ద్వారా సఫలమగును. సంతానమును పొందుట ద్వారా వైవాహిక జీవితము ఫలప్రదమగును. యుధిష్ఠిరుడు పూజ్యభావనతో నారదుని పాదారవిందములకు తలవంచి వారు నిర్దేశించినట్లుగా తాను నడుచుకుందునని వాగ్దానము చేసెను. కొంత విశ్రాంతి పిమ్మట యుధిష్ఠిరుడు తాను ఉత్సాహముతో అడగదలిసిన ప్రశ్నను ఇలా అడిగెను. ఋషిశ్రేష్ఠ, మీ నిరంతర సంచారంలో మయుడు నిర్మించిన ఈ రాజసభకు సమానమైనది లేక అంతకు మించిన దానిని ఎక్కడైనను మీరు ఎప్పుడైనను చూచితిరా? అది వినని నారదుడు మందహాసముతో ఇలా సమాధానమిచ్చెను. ప్రియమైన రాజా, ఈ ధరణపై ఇంతటి సంపన్నమైన రాజసభా భవనమును నేను ఎన్నడనూ చూడలేదు. ఇతర గ్రహాలలో ఇంతకు మించిన భవనములు అనేకము కలవు. వాటిని ఇప్పుడు వర్ణించెదను. నారదముని తెలుపు దానిని వినుటకు ఎంతో ఉత్సాహముతో ఉన్నట్టి పాండవులు వారి ఆసనాల అంచులకు చేరుకుని వర్ణనలను వినుటకు ముందుకు వంగి చేతులను జోడించి అతని కొరకు వేచి ఉండిరి. నారదుడు అందుకున్నాడు. పుష్కరమాలిని పేరుతో ఉన్నట్టి ఇంద్రసభను స్వర్గాధిపతియే నిర్మింపజేసిరి. అది 150 యోజనాల పొడవు, 100 యోజనాల వెడల్పు మరియు 5 యోజనాల ఎత్తును కలిగి ఇంద్రుని ఇచ్ఛానుసారము సంచరించును. అందులో ప్రవేశించిన వారెవరైనను వెంటనే వృద్ధాప్యము, దుఃఖము, భయముల ప్రభావము నుండి విముక్తులవుదురు. ఇంద్రుడు సింహాసనాధీశుడై ఉండగా అతని చుట్టూ దేవతలు మరియు గొప్ప గొప్ప ఋషులు ఆసీనులై అతని ఆజ్ఞ కొరకు వేచి చూస్తుందురు. గంధర్వులు మరియు అప్సరసలు ఎల్లప్పుడూ హాజరుగా ఉండి అతని ఆనందము కొరకు నర్తిస్తూ గానము చేస్తుందురు. హరిశ్చంద్రుని వంటి గొప్ప రాజర్షిని అక్కడ చూడవచ్చును. యమరాజు సభను విశ్వకర్మ నిర్మించెను. అది 100 చదరపు యోజనాల విస్తీర్ణముతో ఉండెను. ఈ సభలో దుఃఖము, వృద్ధాప్యము, బలహీనత, ఆకలి, దాహము, చెడు యొక్క ఉనికి ఎన్నడూను అనుభవంలోకి రావు. పూర్వపు రాజర్షులందరూ యమరాజు సభలో అతని కొరకై వేచి ఉందురు. అందులో కొద్దిమంది ప్రముఖులు యయాతి, నహుష, పురు, శంతను మరియు పాండురాజు వంటి వారు. నిజమునకు రాజుల సంఖ్య ఎంతో విస్తారమైనది. ఇంద్రసభకు వలె ఇది కూడా పితృలోకాధిపతి అయిన యమరాజు ఇచ్ఛానుసారము సంచరించును. వరుణదేవుని రాజసభ కొలతలు యమరాజసభతో సమానముగా ఉండును. విశ్వకర్మ ఈ భవనమును నీటి అడుగున నిర్మించిరి. వాసుకి నాయకత్వములో నాగులు, బలిమహారాజు నాయకత్వములో దైత్యులు, దానవులు ఈ శుద్ధశ్వేతవర్ణ భవనములో వరుణుని ఆజ్ఞల కొరకు వేచి ఉందురు. అన్ని సముద్రములు మరియు పవిత్ర నదులు మూర్తీభవించిన రూపంలో వరుణుని ఆజ్ఞల కొరకు అక్కడే నివసించును. కుబేరుని రాజసభ భవనమునకు ధనాధిపతియే స్వయంగా నిర్మించుకొనెను. కుబేరుడు సభలో తన 1000 మంది భార్యలతో కూడి ఆసీనుడగును. తన స్నేహితుని కలుసుకొనుటకు తరచుగా శివుడు, పార్వతి తమ అనుచరులతో కూడి అక్కడకు వచ్చి విచ్చేస్తుందురు. మేరు పర్వతపు అధ్యక్షతన గొప్ప పర్వతములన్నీ మూర్తీభవించిన రూపాలతో కుబేరుడిని కొలుస్తుండును. ఈ భవనము ఆకాశముతో జత చేయబడినందున గాలిలో తేలియాడుతూ అది ఎక్కడికైనను వెళ్ళగలదు. రాజా, పూర్వం సత్యయుగంలో నేను సూర్యదేవుని కలుసుకున్నట్టు జరిగెను. ఆదిత్యుడు బ్రహ్మదేవుని రాజసభను సందర్శించి మానవ రూపంలో భూతలముకు విచ్చేసి చూడదగిన ప్రదేశాలను చూస్తూ సంచరించసాగెను. ఆ సమయంలో నేను అతడిని కలుసుకుంటుని. అతడు బ్రహ్మదేవుని సభాద్భుతాలను వర్ణించినప్పుడు దానిని చూడవలననే ఉత్సుకత నాలో అధికమయ్యెను. అలా నేను బ్రహ్మదేవుని సభను చూచుటకు ఏమి చేయవలనని విచారించగా బ్రహ్మను 1000 సంవత్సరాలు ధ్యానింపవలనని సూర్యదేవుడు తెలిపెను. అలా తపస్సు చేసేందుకు నేను హిమాలయాలకు వెళ్ళితిని. అట్లు 1000 సంవత్సరాలు పూర్తయిన పిమ్మట సూర్యదేవుడు తిరిగి నా ఎదుట ప్రత్యక్షమయ్యెను. సూర్యదేవుడు నన్ను బ్రహ్మలోకమునకు కొనిపోయి రాజసభను చూపెను. నిజమునకు ఆ రాజసభ వర్ణనాతీతము. అది వెంట వెంటనే తన రూపమును మార్చుకున్నట్టు చేత దానిని ఎవరూ వర్ణించలేరు. స్వయం ప్రకాశమైన ఆ రాజసభకు ఎట్టి స్తంభాల ఆధారము అవసరము లేదు. అది దాదాపు నాశము లేకుండా శాశ్వతమై ఉండును. తన రాజసభలో ఆసీనుడై బ్రహ్మదేవుడు అష్టధాతువులు, పంచేంద్రియ విషయ వస్తువులు, కశ్యపుడు, భృగు, వశిష్ఠుడు మరియు కర్దమముని వంటి గొప్ప ఋషులతో పూజలను అందుకొనును. ప్రకృతి త్రిగుణములు మరియు వేదములు మూర్తీభవించిన రూపంలో అక్కడ నిలిచి ఉండును. ఇంకను సూర్యుడు, చంద్రుడు, ఇతర సమస్త నక్షత్ర మండలాలు కూడా ఉండును. ధర్మ, అర్థ, కామ, గాయత్రి, జ్ఞానము, కీర్తి, ప్రతిష్ట, క్షమ, కాలచక్రము, రోజులు మరియు క్షణాలు, ఇంకా లోకపాలరు సమస్తము మూర్తీభవించిన రూపంలో బ్రహ్మ ఆజ్ఞానువర్తులై అక్కడ ఉందురు. ఇక్కడ నిమ్న శ్రేణి దేవతల గురించి తెలిపేదేమిటి? రాజా, ఈ భూప్రపంచంలో నీ రాజసభ అసమానమైనట్లుగానే విశ్వమంతటిలోకి బ్రహ్మసభ అసమానమైనది. ఈ అద్భుత వర్ణనను ఆలకించిన పిమ్మట యుధిష్ఠిరుడు నారదుని ఇలా ప్రశ్నించెను. ఓ నారద, మీరు యమరాజు రాజసభను వర్ణిస్తూ ఈ భూమిని పాలించిన దాదాపు గొప్ప రాజుల పేర్లన్నింటినీ వివరించితిరి. ఏమైనను ఇంద్రసభను వర్ణించినప్పుడు మీరు భూతలమును పాలించిన ఒక్క హరిశ్చంద్ర మహారాజును గూర్చి మాత్రమే తెలిపిరి. అతడు ఎట్టి కార్యాలను చేయటం ద్వారా అట్టి ఘనతకెక్కెను. యమరాజు సభలో మా తండ్రి పాండురాజును చూచినట్లు కూడా మీరు తెలిపిరి. మీరు అతడిని ఎలా కలుసుకోగలిగిరి? అతడు నాకు ఏదైనా సందేశం పంపెనా? అప్పుడు నారదుడు మొదట హరిశ్చంద్ర మహారాజు గురించి వివరించెను. సప్తద్వీపాలతో కూడిన సమస్త భూప్రపంచమును తన ఆధీనములోకి తెచ్చుకుని పిమ్మట హరిశ్చంద్ర మహారాజు రాజసూయ యాగ నిర్వహణకు సన్నాహాలను ఆరంభించెను. అతని ఆజ్ఞతో భూతలముపై గల రాజులందరూ స్వచ్ఛందముగా ఆ మహాయాగముకు అవసరమైన సంపదను సమకూర్చిరి. నిజమునకు ఈ పాలకులందరూ వివిధ రకాల కార్యక్రమాలలో హరిశ్చంద్ర మహారాజుకు తోడ్పడుటకు స్వయంగా విచ్చేసిరి. రాజసూయ యాగ సమాప్త సందర్భముగా హరిశ్చంద్ర మహారాజు ప్రతి ఒక్కరికి వారడిగిన దానికి 5 రెట్లు అధిక సంపదను దానముగా సమర్పించెను. అట్టి కార్యమును సాధించి అతడు ఇతర రాజులనందరినీ అధిగమించెను. నారదుడు ఇంకను ఇట్లు కొనసాగించెను. యుధిష్ఠిర, రాజసూయ యాగమును విజయవంతముగా నిర్వర్తించు ఏ రాజైనను ఇంద్రలోక ప్రాప్తిని సాధించును. అట్లే యుద్ధభూమిలో శత్రువు నుండి వెనుదిరగక పోరాడి ప్రాణత్యాగము చేయు వీరుడు మరియు కఠిన తపస్సును ఆచరిస్తూ మరణించు వ్యక్తులు కూడా ఇంద్రలోకమును చేరుకుందరు. ఓ భరతవంశీయుడా, నేను మీ తండ్రి పాండురాజును కలుసుకున్నప్పుడు అతడు నీకు ఈ సందేశమును పంపెను. పుత్ర, నీవు మరియు నీ సోదరుడు భూప్రపంచములోని రాజులనందరినీ జయించి రాజసూయ యాగమును నిర్వహించినచో అది నన్ను ఉన్నతమైన ఇంద్రలోకమునకు చేర్చగలదు. యుధిష్ఠిర, నీవు కోరినచో నీ సమాధానమును నేను పాండురాజుకు చేరవేయగలను. అతని కోరికను నెరవేర్చుటకు ప్రయత్నించమని నా సలహా. ఆ విధముగా పూర్వీకులందరితో పాటు నీవు కూడా ఉద్ధరింపబడదువు. కానీ ఒక హెచ్చరిక, రాజసూయ యాగ నిర్వహణకు అనేక ఆటంకాలు ఎదురగును. బ్రహ్మ రాక్షసులు ఎక్కడైనా ఒక స్వల్ప దోషమునైనా గుర్తింపవలనని జాగ్రత్తగా గమనిస్తుందురు. ఏ స్వల్ప దోషము సంభవించినా దానిని ఈ బ్రహ్మరాక్షసులు అవకాశముగా తీసుకుని గొప్ప యుద్ధమునకు దారి తీసెదరు, లేక భూప్రపంచమంతటిని నాశనము చేసెదరు. అట్లు తెలిపి నారదుడు యుధిష్ఠిరునికి వీడ్కోలు పలికి శ్రీకృష్ణ భగవానుని దర్శించుటకు ద్వారకకు బయలుదేరెను. దేవర్షి పలుకులను వినిన యుధిష్ఠిరుడు మరియు అతని సోదరులు అన్నింటినీ విస్మరించి కేవలం రాజసూయ యాగము గురించి యోచించసాగిరి. దానితో వారికి శాంతి కరువయ్యెను.
పాండవుల రాజసూయ యాగ నిర్వహణ సాధ్యాసాధ్యాల గురించి తమ మంత్రులతోనూ రాజసభలోని ఇతరుల సభ్యులతోనూ చర్చించిరి. వారు ఆ విషయమును గురించి ఎంత అధికముగా ఆలోచించినచో వారు అంత అధికముగా దాని వైపునకు ఆసక్తులైరి. ఏమైనను అజాతశత్రువుగా పేరుగాంచిన యుధిష్ఠిర మహారాజు కేవలం తన ఉన్నతిని మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి సంక్షేమమును గురించి ఆలోచింపసాగెను. అతడు మరోసారి తన మంత్రులు పురోహితులను సంప్రదించి వారి దృష్టిలో ఆ యాగము చేయుటకు తాను అర్హుడను కాదో నిర్మోహమాటముగా సూటిగా తేల్చి చెప్పమని వేడుకొనెను. ప్రజలను ఎల్లప్పుడూ తన కుటుంబ సభ్యులుగా పరిగణించుట యుధిష్ఠిర మహారాజు ప్రత్యేక లక్షణము. భీముడు తన వ్యవహార కార్యాలన్నింటి విషయములో నిజాయితీతో వ్యవహరించుట అతని ప్రత్యేక లక్షణము. పౌరవులను బాహ్య ప్రమాదముల నుండి రక్షించుట అర్జునుని ప్రత్యేక లక్షణము. నకుల సహదేవులు ఇతరులతో వ్యవహరించు సమయములో ప్రదర్శించే వినయ విధేయతలు వారి ప్రత్యేక లక్షణము. పాండవులు ఈ విశేష గుణ లక్షణాలను ప్రదర్శించుట చేత రాజ్యమంతయు భయ వివాదాల నుండి విముక్తమై ప్రతి ఒక్కరూ తమ విద్యుక్త ధర్మాలను సక్రమముగా నిర్వర్తించుటలో మిక్కిలి సావధానులై ఉండేవారు. మహారాజు ధర్మపరాయణుడగుట చేత సకాలములో విస్తారమైన వర్షాలు కురుస్తూ రాజ్యమంతయు గొప్ప సుఖ సంపదలతో సమృద్ధిగా విలసిల్లెను. మంత్రులు మరియు పురోహితులు ఒక గొప్ప పుణ్యాత్ముడైన చక్రవర్తికి ఉండవలసిన లక్షణాలన్నీ యుధిష్ఠిరుడిలో ఉండినను విశ్వాసమును కలిగిస్తూ అతడిని రాజసూయ యాగ నిర్వహణకు సన్నాహాలను ఆరంభించవలసినదిగా ప్రోత్సహింపసాగిరి. యుధిష్ఠిరుడు తమ పురోహితుడు ధౌమ్యుని మరియు వ్యాసదేవుని సంప్రదింపగా వారు కూడా తమ హామీని కూడా తెలియజేసిరి. దీర్ఘయోచనానంతరం చేయబడు నిర్ణయము ఎన్నటికీ దుఃఖాలను కారణము కాదని ఎరిగిన యుధిష్ఠిరుడు మిక్కిలి జాగ్రత్తతో వస్తు సంపదను తన బలమును పదే పదే పరిగణించుకోసాగెను. యాగ నిర్వహణలో స్వల్ప దోషమేర్పడినను దాని పరిణామాలు తీవ్రముగా ఉండే అవకాశములు ఉన్నందున నిర్ణయ భారమంతటిని తన భుజాలపై వేసుకున్నటను అతడు ఇష్టపడలేదు. ఏ దోషము చేత కూడా ప్రజల సంక్షేమము చిన్నాభిన్నము కాకుండానట్లుగా అతడు ఉత్తమ ప్రామాణికుల నుండి తగినంతగా మార్గనిర్దేశము పొందవలనని భావించెను. చివరకు అతడు మనస్సులోనే శ్రీకృష్ణ భగవానుని పాదపద్మాలను ఆశ్రయిస్తూ పూర్తి ఏకాగ్రతతో ధ్యానింపనారంభించెను. శ్రీకృష్ణ భగవానుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు మరియు సర్వవ్యాపకుడు, దేవాదిదేవుడని యుధిష్ఠిర మహారాజు విశ్వాసము. శ్రీకృష్ణ భగవానుడే సరియైన నిర్ణయమును నిశ్చయించుటకు తగిన వ్యక్తి. ఈ విషయములో శ్రీకృష్ణ భగవానుని ఇంద్రప్రస్థకు ఆహ్వానిస్తూ ద్వారకకు తన దూతను పంపెను. యుధిష్ఠిరుని సందేశమును అందుకున్న శ్రీకృష్ణ భగవానుడు వెంటనే రథమును అధిరోహించి ఇంద్రప్రస్థకు బయలుదేరడు. ఇంద్రప్రస్థలో భగవానుని యుధిష్ఠిరుడు ఎంతో ఆనందముగా ఆప్యాయతతో ఆహ్వానించెను. శ్రీకృష్ణ భగవానుడు మొదట తన మేనత్త కుంతి మహారాణిని దర్శించుకుని తరువాత సన్నిహిత మిత్రుడైన అర్జునునితో ఎంతో ఉల్లాసముగా పరిహాసములాడెను. పిమ్మట విశ్రాంతి సమయంలో యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ భగవానుని సమీపించెను. మహారాజు, తన తీవ్రమైన కోరికను వ్యక్తపరుస్తూ, భగవాన్, నేను రాజసూయ యాగమును నిర్వహింపదలచితిని. ఏమైనను ఈ యాగమును ప్రపంచములోని రాజులందరి చేత పూజలందుకుంటూ ప్రత్యర్థులను నియంత్రించు ప్రభువు మాత్రమే విజయవంతముగా పూర్తి చేయగలడని ఎరిగినందున సంకోచిస్తుంటిని. నా మంత్రులు ఇదివరకే ఈ విషయములో నన్ను ప్రోత్సహించిరి. కానీ అటువంటి వ్యక్తులు తరచూ రాజులను ప్రశంసిస్తూ సంతోషపరచుటకు స్నేహభావనతో లేక స్వార్థ భావనతో అలా తెలుపుతుందరని నేనెరుగుదును. కనుక ఓ హే కృష్ణ, నీవు అందరికీ అన్నింటినీ అనుగ్రహించేవాడవు, రాగద్వేషాలకు అతీతుడువు. కనుక తుది నిర్ణయం నీకే విడిచివేస్తుంటిని అనెను. అయితే తరువాత శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడికి ఏం చెప్పాడో మహాభారతంలోని సభాపర్వంలో రెండో భాగంలో చెప్పుకుందాం. ఇప్పటికీ సభాపర్వం మొదటి భాగాన్ని ముగిద్దాం.